హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు వచ్చేసి కూరగాయలు ఏం లేవు మన దగ్గర, అందుకోసం నేను ఈజీ రెసిపీ చెప్తున్నాను. చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, మనకు కూడా నచ్చుద్ది. సో ఏంటంటే పెసరపప్పు కట్టు చారు చేస్తున్నాను. సో కూరగాయలు లేవు, పప్పు ఉంటే నానబెట్టేసిన అనమాట. సో ఇప్పుడు నేను ఒక పావు కేజీ తీసుకున్నాను అండి. ఫస్ట్ మనం ఉడకబెట్టేసుకున్నాం దీన్ని. నానబెట్టుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పప్పు నానాలి. నానితే ఏమైందంటే తొందరగా ఉడుకుతుంది. మనం కుక్కర్లో వేసుకోవద్దండి, ఇది ఇట్లా అయితేనే బాగుంటుంది అనమాట. కుక్కర్లో వేసుకుంటే ఏమైతే ముద్ద ముద్ద వస్తుంది, బాగుంటుంది. ఇంకా ఇట్లా ఒక అరగంట ముందు నానిందనుకో పప్పు చాలా బాగా ఉడుకుద్ది అనమాట. సో సరిపోను నేను వాటర్ వేస్తాను ఇప్పుడు, అంతవరకు మనకు తెలుస్తుంది. సో పప్పు మునిగిన కంటే కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. అంతే, చక్కగా ఉడుకుద్ది పప్పు. ఇంకా దీన్ని మెత్తగా ఉడుకుద్ది అనమాట. కొంచెం నానబెట్టుకున్నామంటే మెత్తగా ఉడికేస్తుంది. కొంచెం ఇందులో ఏం చేద్దామంటే మనం ఆయిల్ వేసేసుకుందాం. ఓ ఉందా లేదా ఇందులో పొయ్యాలేమో, తీసి ఉంది. సో కొంచెం ఆయిల్ వేసేసుకుంటే చక్కగా ఉడుకుద్ది అనమాట. మూత పెట్టేద్దాం, మెత్తగా ఉడకనిద్దాం. ఒకసారి చూసి మెల్లగా కలిపేద్దామండి. అంతే. పసుపు అది ఇప్పుడు వేసుకోవద్దు మనం, పసుపు వేస్తే లేట్ అవుద్ది అనమాట ఉడకడానికి. అంతే. ఒకసారి చూసుకుందామండి. అటు పక్క నుండి ఇక్కడ పెట్టేసుకున్నాం, దూరం అవుతుంది కదా అని చెప్పేసి సరిగ్గా కనిపించదు మళ్ళీ అట్లా అనమాట. మా టీటీ బాబు వీడియో గేమ్ ఆడుతున్నాడు, ఎంత సౌండ్ వస్తుందో చూడండి. ఇదిగోండి ఎంత ఉడికింది కదా. సో ఇంకా మొత్తము ఇప్పాలన్నమాట పలుకు, ఆ మాత్రం మొత్తం ఇప్పేస్తే బాగుంటుంది. సో ఇప్పుడే మనం పచ్చిమిర్చి వేసుకుందామండి, ఒక 5-6 ఫుల్గా పెట్టుకోవచ్చు ఇప్పుడు స్టవ్ అన్నది. పచ్చిమిర్చి వేసేసి మూత పెట్టేద్దాం, ఉడకనిద్దాం. ఇంకా వేసుకుందామండి. సో పచ్చిమిర్చి ముక్కలు కొంచెం బాయిల్డ్ అయినాయి కదా, ముప్పో వంతు బాయిల్ అయినాయి. పప్పు కూడా దాదాపుగా ఉడికిందనమాట. సో ఇంకొక 5 మినిట్స్ ఇట్లనే ఒక 3 మినిట్స్ అట్లా ఉంచితే మొత్తం ఉడుకుద్ది అనమాట. పప్పు గుత్తి పెట్టిన అవసరం లేదు. సో ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. సో ఇప్పుడు పసుపు వేసుకుందాం.
మనకు పప్పులో ఎంత అవసరం ఉంటుందో అంత వేసేసుకుందాం. ముందు పసుపు వేస్తే ఏమైందంటే ఉడకదనమాట, పప్పు అనేది ఉడకనివ్వదు పసుపు వేస్తే. అందుకోసమని ఇప్పుడే వేసుకోవాలి. మనకి ఎంత పడుతుందో అంత పసుపు వేసేసుకుందాం. సో సరిపోయింది కదా, ఎల్లో కలర్ వచ్చింది చూడండి. సో ఇంకా ఉడకనిద్దాం. అట్లాగే ఇది ఉడికేసరికి ఏం చేద్దామంటే మనం దీంట్లోకి ఏమేమి అవసరం ఉన్నాయో తీసేసుకుందాం. చూపిస్తాను చూడండి. ఒక 20 వరకు మిరియాలన్నమాట. సో కొన్ని అల్లం ముక్కలు, ఇది మాత్రం చాలా బాగుంటుందండి రెసిపీ. అల్లం ముక్కలు ఎందుకంటే సో మనం కారం వేయట్లేదు కదా, చాలా బాగుంటుంది. సో నేను చింతపండు కూడా వేయట్లేదు, ఏమేస్తున్నా చూడండి. మనం బిల్కుల్ పత్యంలకు అనమాట ఇది, అందుకోసమని అల్లం ముక్కలు వేసుకోవాలి. నేను కాంబినేషన్గా మళ్ళీ దీనికి పెరుగు వేసుకుంటాం కాబట్టి అల్లం ముక్కలు చాలా బాగుంటుంది అనమాట. సో ఎండుమిరపకాయలు ఇదిగోండి, కొత్తిమీర, కొంచెం కరివేపాకు, తాలింపు గింజలు అంతే. సో దాదాపు ఉడికిపోయింది, మనం పోపుకు రెడీ చేసుకుందాం. అలాగే వెల్లుల్లి అనమాట, సరిపోని తొక్క తీయనక్కర్లేదండి, ఇట్లా కచ్చపచ్చగా దంచితే సరిపోతుంది మనకు. వెల్లుల్లి అండ్ జీలకర్ర. సో జీలకర్ర లేదు జీరా పౌడర్ ఉంటే అదైనా వేసుకోవచ్చు మనం తాలింపులో. సో తాలింపు గింజలు, మిరియాలు ఎట్లా తీసుకున్నాం కదా, సో అంతే. తాలింపు మాత్రం నెయ్యితో పెట్టుకోవాలి, అది ఫైనల్ అనమాట. సో ఇప్పుడు మనం ఒక్కసారి ఇది కలిపేసుకుందాం. కలిపి దీనిలోకి మనము ఎంత అవసరం ఉంటుందో అంత వాటర్ వేసేసుకోవాలన్నమాట. సో మొత్తం మెత్తగా ఉడికింది కదా, కొంచెం ఇట్లా తిప్పేయాలి. తిప్పుతూ ఉంటే నలుగుద్ది అనమాట. చూడండి ఇట్లా. అట్లాగని పప్పు గుత్తి కూడా పెట్టొద్దు, బాగుండదు. అంతే. ఇది నేను ఇట్లా పెడుతున్నాను కానీ సో మామూలుగా గరిటె పెట్టినా సరిపోతుంది. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందామండి. 1, 2, 3 నర వేద్దాం అనమాట. పడుతుంది, ఇంకా తక్కువ అయింది నా అంచనా ప్రకారం అయితే. సో ఇగో దీంతో నలగొడుతున్నాను చూడండి ఇట్లా. గిన్నె అయితే మనం ప్రెస్ చేసుకోవచ్చు. సో నేను ఇది పెట్టినాం కదా మూకుడు, అందుకోసమని కొంచెం అట్లా అంటున్నా. ఇట్లా కొంత మనం సరిపోను వాటర్ వేసుకుందాం. మనకి ఎంత పప్పు అవసరం ఉంటుందో అంత. సరిపోద్దండి. సో పావు కిలో పప్పు తీసుకున్నాం కదా, సో కడాయి నిండింది మనకు. ఒక్కసారి ఉప్పు చూసేసుకుందాం.
కరెక్ట్గా సరిపోయింది. సో ఇట్లాగా పెట్టేసి దీన్ని చిన్నగా మరగనిద్దాం. ఆ పక్కన తాలింపు పెట్టేసుకుందాం. ఈ మిరియాలని వెల్లుల్లి అవి కొంచెం కచ్చాపెచ్చగా నలిపేసుకుందామండి. బాగా వద్దు, వేసుకుంటే మిరియాల కూడా వేసుకోవచ్చు కానీ బాగుండదు అట్లా, మనకి నచ్చదు. పిల్లలు తినాలంటే కొంచెం నల్లగొడితేనే తింటారు కదా, అట్లా. మిరియాల పొడి వేస్తారు అనుకో అప్పటికప్పుడు ఘాటు ఉండదు అనమాట. ఇట్లా అయితేనే ఘాటు వస్తుంది, ఫ్రెష్ది అయితేనే. మిరియాలు వేస్తే ఏమైందంటే పిల్లలు తినరు, తీసేస్తారనమాట, వేస్ట్ అయిపోతాయి అవి. అందుకోసమని అప్పటికప్పుడు దంచేస్తే బాగుంటుంది. మిరియాల పెప్పర్ పౌడర్ దొరుకుద్ది కానీ అది వేసినా వేస్ట్ అనమాట. సో బాగొద్దు, అంతే సరిపోతుంది ఇంకా. సో ఇందులో పులుపు లేదు మనకి, నిమ్మకాయలు అనమాట ఫైనల్ టచ్అప్. సో అది కథ అంతే, ఇంకా ఆపేసుకుందాం. తాలింపుకి ఎండుమిరపకాయలు ఒక 7-8 సరిపోతాయి మనకు. సో కడాయి పెట్టేసుకుందాం. మనం ఏం చేద్దాం ఇప్పుడు, నెయ్యి వేసేసుకుందాం చక్కగా. సో దీంతోనే పంపేస్తున్నారు చూడండి నేను. ఇంకా ఎంత అవసరం ఉంటుంది నెయ్యి ఏంటంటే కొంచెం వేసినా కానీ చాలా బాగుంటుంది. సో ఆయిల్ లాగా మనం పావులు పావులు వేయనక్కర్లేదు. సో వేడెత్తా ఉంది, దీన్ని ఒకసారి కలుపుదాం అంతే. సో ఒకటి ఉల్లిపాయ కూడా వేయడం లేదండి, అవసరం ఉండదు ఉల్లిపాయది. సో కనబడుతుంది కదా, ఇంకా కొంచెం చేయాలి దగ్గరికి. ఓకే అంతే. ఇది ఇక్కడ అది అక్కడ కనబడుతుంది. చిన్న మూత పెట్టేసుకుందాం ఇట్లా, ఏమన్నా పడితే కష్టం కదా మనకి, ఎందుకు వచ్చిన బాధ. తాలింపు గింజలు వేసిద్దాము. చిట్పట చిట్పట అంటున్నావా లేదా అంటోంది. ఓకే, మిరియాల పొడి అండ్ వెల్లుల్లి ఒక్కొక్కటి ఎమ్మటి ఎమ్మటి ఎమ్మటే వేసేయాలి అంతే, ఇంకా నో గ్యాప్. అల్లం ముక్కలు అండ్ జీలకర్ర. తాలింపు కోసమే మనం వెల్లుల్లి జీలకర్ర కలపడం కాదనమాట, ఇది జారుతూ ఉంటుంది. ఎండుమిరపకాయలు వేసేసుకుందాం అంతే.
కొంచెంగా వేగనిద్దాం దీన్ని. ఈలోపు మనం ఏం చేద్దామంటే కరివేపాకు ఫ్రెష్ తెచ్చేసుకుందాం. పొయ్యి వేగుతూ ఉంటుంది, సిమ్లో పెట్టేద్దాం. సో పప్పు ఉడుకుతాం చూడండి, కుత్త కుత్త కుత్త. సో కరివేపాకు వేసేద్దాం. బయట కూడా పడిపోయినట్టున్నాయి కదా ఆకులు, ఎక్కడెక్కడుందో చేయగలుగుతుంది చిన్న ఇట్లా. అంతే. ఇక్కడ పప్పు పని అవుతుంది, టక్కున పొంగింది అనుకో అయిపోతుంది నా పని. ఇంతసేపు కష్టపడ్డే పప్పు పని టుష్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఇంకేం వండాలి ఎత్తుక్కోవాలి ఇప్పుడు నేను. అసలు లంచ్ టైం అవుతుంది మనకి. సో స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. వేగింది కదా. ఓకే. సో కుత్త కుత్త ఉడుకుతుందండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే తాలింపు వేసేద్దాం. ఇప్పుడు వేస్తేనే అది చూడండి అట్లా ఉడుకుతుంది అనమాట. ఇంకా పొంగు వచ్చినప్పుడు వేయాలి. ఇంకా వేసేసి ఇప్పుడు చిన్నగా పెట్టేసుకుంటే కొంచెం ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దాం. ఒకసారి ఉప్పు చూసుకుందామండి మనం. కారం అయితే సరిపోతుంది, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాం, ఎండుమిర్చి వేసినాం, ఇంకా మిరియాలు వేసినాం కదా, సరిపోద్ది. ఉప్పు ఒకటే తేడా వస్తుంది. ఉప్పు ఎక్కువైనా కూడా మనం ఏంటంటే నిమ్మకాయ పిండుతాం కదా, సో అప్పుడు కవర్ అయిద్ది అనమాట. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలన్నమాట పైనుంచి. కొత్తిమీర బాగా తెచ్చినాను, అందుకే బాగా వేస్తున్నాను అన్నమాట. కొత్తిమీర లేదు కదా అని చెప్పేసి కస్తూరి మేతి వేయొద్దు, దాని టేస్ట్ ఘోరం అయిపోతుంది. సో చిన్నగా పెట్టేసి మరగనిద్దామండి, సరిపోతుంది అప్పుడు. సో మూత పెట్టేసుకుందాం, ఎందుకంటే కడాయి వేడి ఉంటుంది కదా, చక్కగా మసులుతుంది. మసలేంది ఇప్పుడు చల్ల అన్నాక మనం నిమ్మకాయ పెడుకుందాం. నేను నిమ్మకాయ పెట్టినాక అప్పుడు చూపిస్తాను, ఓకేనా. చూడండి స్టవ్ ఆఫ్ చేసినా కూడా అట్లా తెరలుతూనే ఉంటుంది అనమాట. ఒక 5 మినిట్స్ వరకు అట్లాగే ఉంటుంది, వేడి చూస్తూ ఉండాలి. సో ఓకే అండి, ఫైనల్గా మన పెసరపప్పు కట్టుపప్పు చారు రెడీ అయిందండి. ఎందుకంటే నాకు వ్యాక్సిన్ వేసుకుంటున్నాను కాబట్టి కట్టుపప్పు చారు చేసుకున్నాను. సో మీకు కూడా చూపించచ్చు అని చెప్పేసి పెట్టేసిన అనమాట వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you అండి, బాయ్, ఉంటాను. పప్పు చల్లారిందండి, నిమ్మరసం పిండేసుకుందాం. 2 నిమ్మకాయలు తీసుకున్నా కదా, 2 అవసరం ఉండదు మనకు, 1.5 ముక్క అయితే సరి. సూపర్. ఇంకా.